కాకినాడ సిటీ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణల ముఖ్య ఉద్దేశం పన్ను స్లాబ్లను తగ్గించి నిత్యావసర వస్తువులపై భారాన్ని తగ్గించడం ద్వారా పన్నుల వ్యవస్థను సులభతరం చేయడమేనని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా కొండబాబు స్థానిక భానుగుడి సెంటర్లో పర్యటించి స్థానిక వ్యాపార వర్గాలకు కరపత్రాలు పంపిణీ చేసి నూతన జీఎస్టీ విధానంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం ఉన్న పాత పన్ను స్లాబుల స్థానంలో నూతన మార్పులు తీసుకురావడం జరిగిందని, ఇప్పుడు ప్రధానంగా రెండు స్లాబులు ఉన్నాయని తెలిపారు. ఐదు శాతం మెరిట్ రేటు ఇది నిత్యావసర వస్తువులకు వర్తిస్తుందని, దీనివల్ల నిత్యావసర వస్తువులపై పన్ను తగ్గడం లేదా పూర్తిగా రద్దు కావడంతో పేద మధ్యతరగతి ప్రజలకు లబ్ధి చేకూరుతుందని వివరించారు. వైద్య సామగ్రిపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఆరోగ్యం, జీవిత బీమా పాలసీలపై గతంలో ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని పూర్తిగా తొలగించడం జరిగిందని పేర్కొన్నారు.